హరి హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించేట వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. చాలామంది జ్యోతిషానికి వస్తుంటారు. వచ్చి నాకు చాలా బాధలు ఉన్నాయండి, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి బాధలు నాకే ఉన్నాయండి అని చెప్పి అడుగుతుంటారు. ఎవరైతే ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ కొండ గుహల్లో ఉంటారో కనుక ఇక్కడ వంటలు వార్పులు లేకుండా కందమూలాదులు తింటూ ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండే వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా ప్రాబ్లమ్స్ తక్కువ ఉండొచ్చు, వాళ్ళకి కూడా ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు సపోజ్ మోడీ ఉన్నారు, భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు, ఆయన ప్రాబ్లమ్స్ లేవా? ఆయనకి ఆలోచనలు లేవా? ఆయన ప్రశాంతంగా ఉన్నారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకు ఆయన ఆయనకి ఎందుకు భార్యతో లేరు? సమాజ సేవ చేద్దామనే ఉద్దేశంతో అక్కడ ఆయన ఆయన భార్యతో లేరు. అట్లాగే ఇప్పుడు ట్రంప్ ఉన్నారు, ట్రంప్ ప్రశాంతంగా ఉన్నారా? కనుక ఇక్కడ ఈ శరీరంలో జీవనెత్తున్నంతసేపు ఈ కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి మనలో ఉంటాయి కాబట్టి వాటి వల్ల మనం రకరకాల రకరకాల సమస్యలు చూస్తున్నాం అన్నమాట. కనుక ఈ కష్టాలు అనేటటువంటిది నిజంగా మానవుడు పొందేటువంటి కష్టాలు మనం మన చరిత్రలో మన గొప్పవాళ్ళు చూసినటువంటి కష్టాలతో మనం పోల్చుకునేటట్టయితే మనం కష్టాలు, ఎందుకంటే మనం చాలా బాధపడిపోతుంటాం అనమాట, నాకు కష్టాలు వచ్చినాయని చెప్పని చెప్పని. అవి కష్టాలే కాదు. ఇంద్రుడు అంతటి వాడు ఈ శాపం తట్టుకోలేక వెళ్ళి తామర తుడులో దాక్కున్నాడు. కనుక నహుషు నహుషుడు శాపం వలన తొండగా మారిపోయాడు అనమాట. సత్యహరిశ్చంద్రుడు అమ్ముడు పోయి కాటి కాపరిగా మారాడు. ఇంకా చాలా రకాల సమస్యలు చూశారు. ఎందుకంటే ఆ సత్యహరిశ్చంద్రుడు చరిత్ర తెలుసు కనుక సత్యహరిశ్చంద్రుడు లాంటి వాళ్ళు ప్రపంచంలో ఇంకెవరైనా ఉన్నారా? ఎవరు లేరు. అందులో ఎందుకని ఆయనకు ఆ పేరు వచ్చింది అంటే అంత అంత పద్ధతిగా ఆయన జీవించాడు కాబట్టి ఆయనకి సత్యహరిశ్చంద్రుడు అనేటువంటి పేరు ఇచ్చారన్నమాట అనుకుంటాం మనం. హరిభక్తుడైనటువంటి పరమ భాగవతాత్ముడు ప్రహ్లాదుడు తన సంపదలు కోల్పోయి గాడిదగా మారి ఊక తినలేదా? పాండవులు అడవుల పాలయ్యారు, వేరే వాడి దగ్గర ఆవులు కాశారు, గుర్రాలను మేపారు, వంటలు వండారు, సేవ చేశారు. కనుక వాళ్ళు ఎవరు రాజులే కదా, ఎందుకు అలా చేశారు? అది అజ్ఞాతవాసం అని ఏదన్నా ఎందుకు అలా చేశారు? ఇంకా చాలా సమస్యలు మీకు మీకు ఇంకా చాలా సమస్యలు కూడా చూశారన్నమాట. నలుడు భార్యను కోల్పోయి తన సర్వం కోల్పోయి అడవుల్లో తిరిగాడు అన్నమాట. దేవతలు తమ ప్రతిమ కోల్పోయి తలా ఒక దిక్కు పారిపోయి వందల సంవత్సరాలు దాక్కున్నారు. అట్లాగే రాముడంతటి వాడు భార్యతో అడవుల్లో కాలం గడపవలసి వచ్చిందనమాట. ఇక్కడ రావణాసురుడు తీసుకెళ్ళిపోతే ఎక్కడుందో తెలియక ఆయన దేవులాడి ఎన్నో రకాలైనటువంటి బాధలు సమస్యలు చూసి చూశారు. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండి తన మీద జరిగేటటువంటి దాడులు ఎదుర్కొంటూనే ఉన్నాడు. అనేక మంది రాక్షసులు, సైంధవుడు, జరాసంధుడు ఎందరో కృష్ణుని మీదకి, అతని రాజ్యం మీదకి మాటి మాటికి దాడులు చేశారు. చివరికి తన కొడుకుని తన కళ్ళ ముందే చంపితే చూస్తూ ఉండిపోయాడు. ఆయన భార్యల్ని దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. రుక్మిణి రుక్మిణికి అర్జునుడు చితిపేర్చితే యోగ విద్య ద్వారా ఆ మంటల్లో ఆహుదైపోయింది. సత్యభామ ఒంటరిగా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి శరీరం వదిలింది. పెళ్ళైంది మొదలు ఎన్నో కష్టాలు పడ్డటువంటి కుంతీదేవి అగ్నికీలల్లో ఆహుతయింది భర్తతో సహా. ఇంద్రుడి కొడుకు శాపం వలన కాకిగా మారిపోయాడు. శివుడు శని భయంతో ఆ చెట్టు త్వరతో చెట్టు త్వరలో కొంతకాలమైనా సరే దాక్కున్నారు. అది సమయానుకూలంగా లోక కళ్యాణం కొరకు ఆయన గరళం మింగాడు అనమాట, గొంతు దగ్గర ఆపేశాడు. అందువలన అంతటి దేవతలు మహాత్ములే ఎన్నో కష్టాలు పడితే వాటి ముందు మనకు వచ్చేటటువంటి చిన్న చిన్న కష్టాలు ఒక లెక్క. మీరు ఆలోచించండి. ప్రతి వాళ్ళు జాతకచక్రం తీసుకొచ్చి మాకు అవి బాగలేదు, మాకు ఈ బాగలేదు అని చెప్పి అంటుంటారు. ఫస్ట్ బాధ ఎక్కడి నుంచి వస్తుందంటే, నేను ఎక్స్పెక్ట్ చేశా ఇది రావాలి అని చెప్పని, అది రాలా, అప్పుడు బాధ ఎక్కువ అవుద్ది. నేను అసలు ఎక్స్పెక్టే చేయలే, కోరికే లేదు, ఆశే లేదు, తపనే లేదు, సంకల్పమే లేదు, ఇంకా బాధ ఉండదన్నమాట. అందువలన ప్రతిదీ కాలం నిర్ణయిస్తుంది. శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కుట్టదు అంటారు కదా. ఒక చిన్న చీమ కుట్టాలంటేనే భగవంతుడు పర్మిషన్ ఇవ్వాలి కదా. అందువలన పూర్వజన్మలో మనము మన సంబంధికులు చేసిన కర్మఫలం ప్రకారంగా ఆ తల్లి గర్భంలో ఆ క్యాస్ట్లో పుడతాం, ఆ ఊర్లో పుడతాం. ఎవరెవరు బ్ర బ్రదర్గా రావాలి, తమ్ముడుగా రావాలి, చెల్లెలుగా రావాలి, పిచ్చోడుగా పుట్టాలా, తెలియగలడుగా పుట్టాలా, అన్నీ కూడా కర్మఫలాల ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. నవ్వే రోజు నవ్వుతూ ఉంటాం, బాధపడే రోజున బాధపడుతూ ఉంటాం. అయితే రహస్యం ఏంటంటే మనకి ఇవాళ బాధపడే రోజు ఉంది, అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఫ్రెండ్షిప్ చేయి నవ్వే వాళ్ళతో, ఆటోమేటిక్గా మనం నవ్వుతాం. సజ్జన సాంగత్యం కనుక సజ్జన సాంగత్యం వలన కనుక మనం మంచి మంచి పనులు, దైవ కార్యక్రమాలు, శాంతికాండాలు, ఇక్కడ దానాలు అనేటటువంటి చేసేటట్టయితే ఆటోమేటిక్గా మనకి మంచి జరుగుద్ది. అసలు దానకర్ణుడు అని అంటున్నాను చూడండి, మనం దానకర్ణుడికి దానం చేసిన వస్తువులన్నీ ఎక్కడికి ఆయనను సంపాదించాడా? ఆయన సంపాదించాడు. ఎట్లా? దుర్యోధనుడు ద్వారా ఆయన ఆయన పొంది ఆయన దానం చేశాడు. దుర్యోధనుడు ఎందుకు దానం చేయలా? దుర్యోధనుడు దాన దుర్యోధనుడు ఎందుకు అనుకోవాలా? కానీ ఇక్కడ ముందు ముందు బుద్ధి కర్మేణుసారినే, అందువల్ల ఆ దానకర్ణుడికి ఆ పేరు వచ్చింది. అందువల్ల ఇక్కడ ఏంటంటే ప్రాబ్లమ్స్ లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు.
ప్రాబ్లమ్స్ అనేటువంటి లేకుండా ఉండాలంటే ప్రపంచానికి సంబంధం లేకుండా శబ్దం ఆపేసేసి, మాట్లాడటం కూడా ఆపేసేసి హిమాలయాల్లోకి వెళ్ళి తపస్సు చేసుకుంటూ కందమూలాదులు తింటూ సం ప్రపంచంతో సంబంధం లేకుండా ఉండేటట్టయితే గ్రహ ప్రభావాలు పెద్దగా ఏడిపించలేవు. అందువలన మనకి ప్రతిదీ కాలం అనేటటువంటిది నిర్ణయిస్తుంది. నీకు ఎప్పుడు ఏది దక్కాలో అది సమయం వచ్చినప్పుడు దక్కి తీరుతుందన్నమాట. ఏది దక్కకూడదో అది ఎంత ప్రయత్నం చేసినా రాదు. కొద్దిగా సజ్జన సాంగత్యం వలన కొద్దిగా ఆ ఋషీశ్వరులు ఆ యొక్క సహస్రారం ఓపెన్ అయ్యేటువంటి వాళ్ళు ఇచ్చేటటువంటి శక్తి వల్ల కొంత ఒక్కోసారి మనం మంచి పొందొచ్చు. అది కష్టమైనా సరే సుఖమైనా సరే మనం ఓపికతో ఉండాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి, లక్ష్యాన్ని సాధించాలి. కనుక యద్భావం తద్భవతే శాస్త్రంలో చెప్పారు కదా, మీరు అనుకునే జరుగుతాయి అని. జాతకచక్రంలో ఉన్నాయే కాదు, మనం అనుకునే కూడా జరుగుతాయి అన్నమాట. కానీ మనకి ఉదాహరణ కూడా నేను చెప్తుంటాను చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో pawan kalyan ఏం చెప్పాడు? నేను ఇరవై ఐదేళ్ళు మీకు సేవ చేస్తాను, నేను సీఎం కాకపోయినా పర్లేదు, ఏదో ఒక రోజున సీఎం అవుతాను అని చెప్పి చెప్పి చెప్పాడు. ఆయన సీఎం కాలా, ఎందుకంటే కాకపోయినా పర్లేదు అని ఆయనే చెప్పాడు కదా. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో ఏం చెప్పాడు? జగన్ నిన్ను అధపతనం తొక్కేస్తాను, నిన్ను ఓడించిపోయేటట్టయితే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదని చెప్పాడు. మీరు ఆదర్శంగా తీసుకోండి. ఇక్కడ ముందు యద్భావం తద్భవతే, నాలుగు వేదాల యొక్క సారంలో అతి ముఖ్యమైనది మనం లాభం పొందగలిగింది మనం అనుకునే జరుగుతాయి. ఎట్లా అనుకోవాలి? మనకి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, సత్య సత్యం ప్రకారంగా మంచిగా ఆలోచించేటట్టయితే, అవి వాస్తవానికి దగ్గరగా ఉండేటట్టయితే భగవంతుడి కరుణతో అవి జరగడానికి అవకాశం ఉంది. అందువల్ల కష్టాలు కష్టాలను ఆలోచించాల్సిన పని లేదు. దానికి రెమెడీ ఏం చెప్పారు ఏంటి అంటే, బలమైంది, బలహీనమైంది, మధ్యస్థమైన మూడు రకాలు ఉంటాయి. కనుక ఇప్పుడు ఎప్పుడు మనకి బాధలు లేకుండా ఉంటాయని శాస్త్రంలో చెప్పారంటే, జ్యోతిష్ అసలు ఎవరికి చెప్పమని చెప్పారు? మిత ఆహారం, శారీరక వ్యాయామం, తల్లిదండ్రులు, సంఘము, దేవుడిల భక్తి కలిగి చెడలవాట్లకు లోను కాకుండా పద్ధతైన గుణగణాలతో పక్క వ్యక్తికి బాధ కలగకుండా జీవించే వాళ్ళకి జాతకంలో ఉన్న మంచి చెప్పమన్నారు. కత్తి పట్టుకొని తిరిగేవాడికి ఆయుష్ చెప్పమనలా. ఒక నూట యాభై కిలోమీటర్ల స్పీడ్లో మోటార్ సైకిల్ మీద వెళ్ళే వాళ్ళకి ఆయుష్ చెప్పమని చెప్పలా. అందువల్ల మన పద్ధతి అయినటువంటి జీవన విధానం పక్క వ్యక్తికి బాధ కలగకుండా ఉండాలి. ఈ జాతకచక్రం అనేది పూర్వజన్మను బట్టి మనకు వస్తూ ఉంటాయి. కనుక మనకు వచ్చే బాధలు చాలా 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 చిన్నవి. అవి తప్పించుకునే మార్గాలు అనేటువంటి మన ఋషీశ్వరులు, మన పద్దెనిమిది మంది ఋషీశ్వరులు లోక కళ్యాణార్థం ఈ శాస్త్రం చెప్తున్నాం, దీన్ని అనుసరించి లాభం పొందండి అని చెప్పి చెప్పారు. అందువల్ల సమాజంలో మనకు మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు బుద్ధిశక్తితో ఆలోచిస్తే పక్కన వాళ్ళని అడిగితే చెప్తారు. అంటే మనం మనం ఉదాహరణకి ఒక స్వామి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలంటేనే ఇవాళ దొంగ స్వామీజీలు, మోసం చేసే స్వామీజీలు, రాజును కూడా బురిడి కొట్టించేసేటువంటి స్వామీజీలు ఉన్నారన్నమాట. అందువల్ల అన్నీ తెలుసుకొని హే భగవాన్ నాకంతా మంచిగా జరగాలని చెప్పని ఒక సంకల్పంతో కోరుకునేటట్టయితే మీకంతా చుట్టుపక్కల మంచి వాళ్ళు వస్తారు. మీ భావం మంచిది అయ్యేటట్టయితే, సిస్టమేటిక్గా మీరు ఇంప్లిమెంట్ చేయేటట్టు చేసేటట్టయితే ఆటోమేటిక్గా మీరు సుఫలితాలు పొందుతారు. మంగళం మహత్శుభం భూయాత్.